తదుపరి కన్యారాశి. లత గారు, మరి కన్యారాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇంకా కన్యారాశి వారు కూడా పోయిన సంవత్సరం అంతా చాలా ఇబ్బంది పడ్డారు. ఆర్థిక పరంగాను, ఉద్యోగ వ్యాపారాల పరంగా. ఉద్యోగస్తులకైతే పర్వాలేదు, కానీ వ్యాపారస్తులు అయితే చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. రుణ బాధలు అధికంగా ఉంటూ వచ్చాయి. కాబట్టి ఈ సంవత్సరం అన్నా వీరికి కొంత మెరుగ్గా ఉండాలని మనం తప్పనిసరిగా కోరుకోవాలి. సరే, వీరికి కనుక మనం చూస్తే ఆదాయం అయితే 5 ఉంది, వ్యయం కూడా 5 ఉంది, ఒక రకంగా పర్వాలేదు. అలాగే రాజపూజ్యం 5, అవమానం 2. కాబట్టి రాజపూజ్యం ఎప్పుడైతే మనకి అనుకూలంగా ఉంటుందో మనకున్న చిన్న చిన్న ఎదురు దెబ్బల్ని మనం ఖచ్చితంగా తట్టుకోగలం. కాబట్టి ఇక్కడ ఉన్న నక్షత్రాలు ఏమిటి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు ఉన్నాయి, హస్త 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్త 1, 2 పాదాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వీరికి కనుక మనం చూస్తే భార్యాభర్తల మధ్యన విభేదాలు రాకుండా తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. వ్యాపారస్తులు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం మానేసి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే వీరికి కొంత అనుకూలత. వ్యాపార రంగంలోనే ఉంటూ వ్యాపారంలో కొత్తగా ఏమైనా చేయగలమా అంటే చేసేందుకైతే ఇబ్బంది లేదు, కానీ కొంత ప్రయత్నపూర్వకంగా చేస్తారు. అంటే కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. రుణబాధల విషయానికి సంబంధించి కొంచెం రుణాలు తీర్చే ప్రయత్నం కూడా వీరిలో కనపడుతూ ఉంటుంది. గురువు మారిన వెంటనే ముందర వీళ్ళకి కంఫర్ట్ జోన్ ఇస్తూ ఉంటాడు, ఆర్థికంగా మెరుగుగా ఉండేందుకు అవకాశాలను ఇస్తాడు. దీంతో పాటు కొంత మనం ఏమైనా ఆస్తులు సమకూర్చుకోవాలనుకుంటే దానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, ఒక ఇబ్బంది కలిగిన వెంటనే మనకి రెస్పాన్స్ పాజిటివ్గా రాదు, నెమ్మదిగా వస్తుంది. కాబట్టి పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం వీరికి కొంత మెరుగ్గా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికమైన విషయాలలో ఎక్కువగా పాలు పంచుకోవటం, తీర్థయాత్రలు చేయటం, తల్లిదండ్రులకి సంబంధించి వారికి హెల్ప్ చేయటం, వారితో ఉండటం, వారిని చూసుకోవటం, వారితో ఎక్కువ సమయం గడపటం, అలాగే విందు వినోదాలలో పాల్గొనటం. దీంతో పాటు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. వారి వ్యక్తిగత జాతకం కనుక సహకరిస్తే వారికి తప్పకుండా వివాహం కూడా అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. సంతానం కావాలనుకుంటున్న వారికి బాగుంటుంది, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు కొన్ని నెలలలో మాత్రం జాగ్రత్త వహించి తీరాల్సిందే. అలాగే కన్స్ట్రక్షన్స్లో ఉన్నవారు, రియల్ ఎస్టేట్లో ఉన్నవారు తప్పనిసరిగా కొన్ని కొన్ని మాసాలు మాత్రం జాగ్రత్త వహించాలి. లేకపోతే పెట్టిన పెట్టుబడి అంతా కూడా కొంత నష్టపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కుజుడు రాహుతో కలిసినప్పుడు చాలా ఇబ్బంది ఇస్తాడనమాట. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త అవసరం. సో పోయిన సంవత్సరం కంటే కూడా కన్యారాశి వారికి ఈ సంవత్సరం కొంచెం మెరుగ్గా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు.
అంటే ముఖ్యంగా మరి ఏ నెలల్లో అయితే వీరు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలంటారు?
ఇప్పుడు ఏప్రిల్ తర్వాత ఆగస్టు, తర్వాత అక్టోబరు, అలాగే 2025లో జనవరి, మార్చు, ఈ మొత్తం 5 నెలలు కూడా ఆరోగ్యానికి సంబంధించి, రుణాలకు సంబంధించి, పెట్టుబడులకు సంబంధించి, కొత్త వ్యాపారాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, అలాగే మాటిచ్చి ఎవరికైనా మనం మాట ఇవ్వటము, లేక ఎవరో మనకి సహాయం చేస్తారని మనం ఎదురు చూడటము, ఆ సహాయం మనకి సమయానికి అందకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని సంతానానికి సంబంధించి కూడా చిన్న చిన్న చికాకులు రావటం ఇవి కనపడుతున్నాయి. అందుకని ఏంటంటే మెడికేషన్ ద్వారా, మెడిసిన్స్ ద్వారా సంతాన ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెలలు అవాయిడ్ చేయగలిగితే వారికి కొంతవరకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా మరి ఈ రాశిలో ఉన్న స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
స్త్రీలు ఇక్కడ పట్టు విడుపు నేర్చుకోవాలి, చాలా చాలా అవసరం. ఈగో క్లాషెస్ రాకుండా చూసుకోవాలి. అంటే స్త్రీలే చూసుకోవాలన్న ప్రశ్న వస్తుంది. నా ఉద్దేశం స్త్రీలకి ఓర్పు సహనం ఎక్కువ, అందుకని స్త్రీలు కొంచెం పట్టు విడుపు అని చెప్తాను. సర్దుబాటు ధోరణి స్త్రీలలో చూపించినట్టుగా మనకి కొంచెం మగవారిలో తక్కువగా కనపడుతుంది. అయితే ఇప్పుడు అందరూ మారుతున్నారు, సొసైటీలో మార్పు చాలా వచ్చింది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు, అలాగే వివాహం చేసుకున్న వారు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే నేను అంటున్నది ఇప్పుడు ఈ మాఘమాసంలో వివాహం చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో, అలాగే ఈ సంవత్సరంలో November, December, almost 2025 March, April వరకు కూడా కొత్తగా వివాహం చేసుకున్న వారు పట్టు విడుపు ఉండటం, కలిగి ఉండటం, అలాగే వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండటం, వెళ్ళిన కుటుంబ సభ్యులతోటి కలిసిమెలిసి ఉండేందుకు ప్రయత్నం చేయటం, ప్రతి చోట కూడా నా ట్రేడ్ మార్క్ ఉండాలి అనే ప్రయత్నం చేయకుండా ఉండటం. ఇదేమవుతుందంటే ఇక్కడే మనకి సమసప్తకాలలో కేతు రాహులు కూడా ఉన్నారు. అందుకని తప్పనిసరిగా భార్యాభర్తల మధ్యన ఇబ్బందుల్ని కలిగిస్తారు. ముఖ్యంగా కొత్తగా వివాహమైన వారికి ఇంకా ఒకరి మధ్యన ఒకరికి అంత అనుకూలత రాదు. కాబట్టి ఏంటంటే అంతా నాకు నచ్చిన విధంగా ఉండాలి అన్న ప్రయత్నం చూపించామంటే అక్కడ భార్యాభర్తల మధ్యన తప్పనిసరిగా ఇబ్బంది వస్తుంది. అందుకని కొత్తగా వివాహం అయిన వారు ఎవరైతే ఉంటారో, ఇది భార్య అయినా భర్త అయినా, అంటే స్త్రీలే కాదు, మన స్త్రీల గురించి మాట్లాడుకుంటున్నా పురుషులైనా సరే జాగ్రత్త వహించి తీరాల్సిందే. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయటం, మెయిన్గా వీరు ఏం చేస్తూ ఉంటారంటే ఈ ఏప్రిల్ వరకు కూడా లోన్స్ లాంటివి తీసుకుని ఉంటారు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారు, లేకపోతే వీరు ఎవరికైనా సహాయం చేసి ఉంటారు, పెద్ద మొత్తాలలో ఫ్రెండ్స్కి వాళ్ళకి ఏదైనా డెవలప్మెంట్ కోసం ఇచ్చి ఉంటారు. ఇలాంటివన్నీ కూడా వీళ్ళని తిరకాసులో పెడుతూ ఉంటాయి. లేకపోతే అన్నదమ్ములకి ఏదైనా సహాయం చేయటం, అక్క చెల్లెల మధ్యన సహాయం ఉండటం, ఇవన్నీ ఏమవుతూ ఉంటాయంటే పెద్ద అమౌంట్స్ అయి ఉంటాయి. ఈ పెద్ద అమౌంట్స్ ముందుకి రావు, వెనక్కి, అంటే మనం ముందుకెళ్ళలేం, వెనక్కి రాలేం. కాబట్టి ఇలాంటి స్థితి వీళ్ళకి ఏప్రిల్ మే లోపలే వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి వీళ్ళు ఏంటంటే ప్రయత్నం చేస్తుంటారు, బయటికి రావాలి, సంపాదించాలి, ఇంకా తెచ్చుకోవాలి అని. ఆ కన్ఫ్యూజన్ రాకుండా ఉండడం కోసం ఏప్రిల్ మాసం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాం మనం. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో బహు జాగ్రత్తగా ఈ రాశి వారు ఉండాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తే తప్పనిసరిగా తీసుకోండి. అలాగే వేరే ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయాల్సి వస్తే అవి కూడా తీసుకోవచ్చు, వారి కుటుంబ అనుకూలిస్తే, వారి కుటుంబ సభ్యులకి నచ్చితే. అంతేగాని ఎదురీదమని, వాళ్ళని విమర్శించమని, లేక వాళ్ళని కాదని వెళ్ళమని మనం చెప్పటం లేదు. అలాగే స్త్రీలు కొంచెం తప్పనిసరిగా మనసులో ఉన్న విషయాన్ని చాలా వరకు గుప్తంగా ఉంటారనమాట. ఏ విషయం కూడా మాట్లాడరు. కాబట్టి ఈ విషయం కొంచెం ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడగలిగితే ఇంకా అనుకూలంగా ఉంటుంది. రిలేషన్షిప్ వైజ్ కానీ, బిజినెస్లో కానీ, వర్క్లో కానీ, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, పిల్లల మధ్యన పిల్లలతో ఎక్కువ సమయం గడపలేరు. బట్ ఇక్కడ గురువు మే తర్వాత మారిన తర్వాత కొంత వీరికి అనుకూలత వస్తుంది. కాబట్టి ఏంటంటే పిల్లలతో అనుకూలంగానూ ఉంటుంది. అలాగే చాలా విషయాలలో కొంచెం మార్పులు ఉంటాయి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే ఇంటికి సంబంధించి, వస్తువాహనాలకు సంబంధించి, ఆర్థికపరమైన విషయాలకు సంబంధించి ఖచ్చితంగా కొంత అనుకూలత అనేది కనబడుతుంది.
అంటే విడివిడిగా మరి ఇందులో ఉన్న నక్షత్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో కన్యా రాశిలో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు పాటించాలంటారు?
ఇప్పుడు ఉత్తరా నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో 2, 3, 4 పాదాలు, వీరికి ఖర్చు విపరీతంగా ఉంటుంది, ప్రయాణాలు అధికంగా ఉంటాయి, కోర్టు సమస్యలు ఉంటాయి, అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. చేసే ప్రతి పనిలోనూ ఆలస్యము, అలాగే ఖర్చు అయిపోవటం, అంటే ఒక పని మొదలు పెడతాం అది జరగకపోవచ్చు కూడా. కాబట్టి ఈ ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంకా హస్తా నక్షత్రం వారికి ఏంటంటే ప్రయత్నాలు అయితే కనబడుతున్నాయి. ఒకేసారి 2-3 పనులు చేయాలన్న ఆలోచన కూడా కనపడుతుంది. ఉద్యోగ అవకాశాలు అధిక శాతం ఉంటాయి. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్లేందుకు కూడా వీరికి బాగుంటుందని చెప్పొచ్చు. రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కనపడుతోంది. ఈ సంవత్సరం వీరికి కొంచెం పెద్ద మొత్తంలో ఆర్థికంగా వీరికి అనుకూలత వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి హస్తా నక్షత్రానికి కొంతవరకు బాగుంది. ఈ నక్షత్రం వారు ఉత్తరా నక్షత్రం వారు, ఉత్తరా నక్షత్రం వారు ఖచ్చితంగా సూర్యోపాసన చేస్తూ ఉండటము, అలాగే దాన ధర్మాలు చేయటము, ముఖ్యంగా ఏమైనా ఆశ్రమాలకు వెళ్ళి వీరు ఏమైనా అన్నదానం లాంటివి చేస్తే వీరికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఇంకా హస్తా నక్షత్రం వారు తల్లిదండ్రులకి సేవ చేయటము, ఆడవారికి హెల్ప్ చేయడము. ఇంకా హెల్ప్ అన్నాం కదా అని చెప్పి దీన్ని పాజిటివ్ హెల్ప్ తీసుకోండి, ఎందుకంటే అన్ని రకరకాలుగా ఉంది, బయట సొసైటీ కొంచెం డిఫరెంట్గా ఉంది. హెల్ప్ చేయమన్నారు కదా అని హెల్ప్ చేసి ఆ తర్వాత మీరు చెప్పారు మేము చేసాము అనే మాట రాకుండా చెప్తున్నాను. కాబట్టి ఏంటంటే హస్తా నక్షత్రం వారు సహాయం చేయండి అధిక శాతం. అలాగే ఆర్థికపరమైన విషయాలలో కూడా వీళ్ళకి మెరుగ్గా ఉండబోతోంది. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు చంద్రుడికి సంబంధించి దాన ధర్మాలు చేసుకోవటం, జపం చేయటము, అలాగే తల్లిదండ్రుల సేవ చేయటము వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా మనం చిత్తా నక్షత్రం చూద్దాం. ఇవి 1, 2 పాదాలు ఉన్నాయి. వీరికి ఆర్థికంగా కొంచెం శ్రమ ఎక్కువగా ఉండబోతోంది. అలాగే ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు ఆర్థికపరమైన విషయాలలో. చాలా విషయాలలో మనీ అనేది స్టక్ అయిపోతూ ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా కొంచెం నిరాశ ఉంటుందన్నమాట. ఏ పని తలపెట్టినా కొంచెం నిరాశగా ఉంటుంది. చేస్తున్నాము అంటే చేస్తున్నాము, వెళ్తున్నామంటే వెళ్తున్నాము, వస్తున్నామంటే వస్తున్నాము. ఈ కాన్సెప్ట్ ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, తగువులు పెంచుకోకుండా ఉండండి. కోర్టు సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కువగా శ్రమ పడాల్సిన అవకాశాలు కనపడుతున్నాయి.